హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కిచెన్లో కొన్ని సామాన్లు కంటైనర్స్ అవి తెప్పించుకున్నానని. సో నేను ఎలా నీట్గా పెట్టుకున్నాను అనేది నా కిచెన్ టూర్ ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే నా యూట్యూబ్ జర్నీ గురించి కూడా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చిన్న లైక్ చేయండి అబ్బా వీడియో నచ్చితే. ఓకే అండి, ఇక్కడైతే మొత్తం అయితే కిచెన్ అయితే నీట్గా పెట్టేసుకున్నానండి, ఎక్కడివెక్కడ అంత క్లీన్గా. ఇంక ఇక్కడైతే స్టాండ్ దగ్గర అయితే మనకి ఎప్పుడు రెగ్యులర్గా అవసరమయ్యని స్టాండ్ దగ్గర పెట్టేసుకున్నానండి. ఎక్కువ అవసరం లేనని అదిగోండి అటు సైడ్ లాస్ట్ పెట్టేశానండి. కిచెన్ ప్లాట్ఫారం అయితే చాలా పెద్దగా ఇచ్చాడండి. అసలు మేము ఇక్కడ సిటీలో 2-3 హౌసెస్ షిఫ్ట్ అయ్యాం కానీ ఇంత పెద్ద కిచెన్ అయితే ఎక్కడ లేదండి. ఈ సిటీలలో హౌసులు ఎలా ఉంటాయంటే కిచెన్లు చిన్న చిన్నగా ఉంటాయండి. ఇదైతే చాలా పెద్దగా ఉందండి. చూడండి మీరే ప్లాట్ఫారం ఎంత పెద్దగా ఉందో, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వరకు ఉందండి. చాలా పెద్దగా చాలా కంఫర్ట్గా ఉందండి. అసలు ఎన్ని సామాన్లైనా పెట్టుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా చాలా బాగుంది. ఇక్కడ మా వారు సపోటాలు తీసుకుని వచ్చారండి. అసలు సపోటాలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి తీసుకుని వచ్చారు. పిల్లలకు జ్యూస్ అయినా చేసిద్దాం అనుకుంటున్నా. ఇంకా వాటిలో ఎన్ని మంచియో ఎన్ని ఖరాబ్ ఉన్నాయో చూడాలి. ఇక్కడైతే మొత్తం అయితే నీట్గా ఎక్కడెక్కడ పెట్టేసుకున్నానండి. ఇక్కడ కింద అయితే గిన్నెలు ఒక స్టాండ్ పెట్టేశానండి. గ్రాసరీస్ అవి పెట్టేసుకున్నాను. ఇదిగోండి మొన్న తీసుకున్న కంటైనర్స్ అన్నీ ఇలా అయితే సర్ది పెట్టేసుకున్నానండి. ఉన్న వాటిలోనే సింపుల్గా పెట్టుకున్నానండి, మరీ హెవీ అని ఏం చెప్పలేదండి. నేనైతే మాటి మాటికి వేస్ట్గా అయితే ఏం కొననండి. ఎప్పుడో 1 ఇయర్కి ఒకసారి అయితే కొంటాను. లాస్ట్ 1 ఇయర్ 1.5 ఇయర్ అయిపోయిందండి ఈ లాస్ట్ కంటైనర్స్ తీసుకుని ప్లాస్టిక్ బాక్సెస్. మరి వన్ ఇయర్ దాటిన తర్వాత మళ్ళీ వాడితే బాగుండదని తీసేసాను. అందుకే ఈసారి సింపుల్గా ఇలా మంచిగా వైట్గా ఉండి తీసుకుని వచ్చానండి. చాలా బాగా నచ్చింది నాకైతే. కిచెన్లో కూడా చాలా బాగున్నాయండి అసలు అవి చూస్తుంటే. ఇదిగోండి మొత్తం అయితే ఇలా నీట్గా ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి అబ్బా. ఇదిగోండి సెల్ఫీ స్టిక్ ఇదండి. నా వీడియోలు మొత్తం దీంట్లోనే తీస్తానండి, కుకింగ్ వీడియోస్ మొత్తం నేనైతే. సెల్ఫీ స్టిక్ అండి, చాలా యూజ్ అవుద్దండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మా పాపకు హుండీ గిఫ్ట్గా ఇచ్చానండి. ప్లాస్టిక్దే తీసుకుని వచ్చాను. మళ్ళీ అది నిండిన తర్వాత కట్ చేస్తే వేస్ట్గా పడేసేదే కదా, అందుకని ప్లాస్టిక్దే తీసుకుని వచ్చానండి. ఇది సగానికైతే నిండిందండి. ఇప్పుడు ఇది తెచ్చేసి 3 నెలలు దాటిందండి, అయినా నిండలేదు, సగానికే ఉంది. మా పాప ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నది, మమ్మీ ఇది నిండిన తర్వాత నాకు ఒక వస్తువు కావాలని అడిగిందండి. సో దానికోసం అయితే సేవ్ అయితే చేస్తున్నానండి, మనీ సేవ్ చేస్తున్నాను. సో అది ఎప్పటికి నిండుద్దో ఏమో తెలియదండి. నిండిన తర్వాత మీకు కంపల్సరీ వీడియో అనేది చేస్తాను నేను. ఓకే అండి, ఇదే అండి నా కిచెన్ టూర్ అయితే ఇలా నీట్గా పెట్టేసుకున్నానండి. పైన అన్ని మసాలాలు పిండి అవన్నీ ఉన్నాయండి, బిర్యానీ సంబంధించినవన్నీ పైన ఉంటాయండి. కింద అయితే రెగ్యులర్గా వాడుకునేవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి పైన ఆయిల్ క్యాన్స్ అన్నీ పైన పెట్టేశానండి, స్టోర్ చేశాను.
వేస్ట్గా పడేయడం ఎందుకని అన్నీ పైన అలా స్టోర్ చేసి పెట్టేసుకున్నానండి. అప్పుడొకటి అప్పుడొకటి మళ్ళీ బయట పడేయడం ఎందుకులే, ఇలా స్టోర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంటి ముందుకు సామాన్లు బండి వస్తుందండి. అప్పుడు అన్నీ మనం కింద వేసుకొని ఒక ఏదైనా వస్తువు తీసుకుంటే మనకి యూజ్ అవుద్దని అన్నట్టు పైన అన్నీ స్టోర్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే నా యూట్యూబ్ జర్నీ గురించి అయితే చెప్తానండి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. నాకు అసలు యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్ అండి, అసలు ఏమీ తెలియదండి నాకు. నేను అప్పుడు ఎక్కువ వీడియోస్, సీరియల్స్ అవి ఎక్కువ మొబైల్స్లో చూసేదాన్నండి. అందరు కుకింగ్స్ వీడియోస్ అవి ఇవి పెట్టేవాళ్ళండి. ఇవి ఎందుకు పెడుతున్నారు ఏందని మా వారిని అడిగితే ఇలా వీడియోస్ చేసి పెడితే డబ్బులు అనేది వస్తాయి అని చెప్పారండి. సరే నేను కూడా వీడియోస్ చేస్తానండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానని మా వారిని అడిగాను. మా వారైతే ఫస్ట్ ఒప్పుకోలేదండి, వద్దన్నారు. సరే అని మళ్ళీ గమ్ముగైపోయానండి. మళ్ళీ ఎందుకో అడిగానండి, నేను వంట బాగా చేస్తాను కదా, అవి ఇవి కుకింగ్ వీడియోస్ అవి ఇవి పెట్టుకుంటాను అని అడిగానండి. అడిగితే మళ్ళీ సరే అన్నారండి. మనం ఏదైనా చేయాలంటే ముందు ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అయితే కంపల్సరీ కావాలండి. వాళ్ళు ఓకే అంటేనే మనము ఏదైనా సాధించగలమండి. తర్వాత వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. చేసిన తర్వాత నాకు అసలు ఏం తెలియదండి, థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి, ఇవి ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఇవి ఏం తెలియదండి. అన్నీ మా వారు చెప్పారు, వన్ బై వన్ చెప్పారు. ఇప్పుడు నా వీడియోస్కి ఎడిటింగ్ కానివ్వండి, వాయిస్ ఓవర్ కానివ్వండి, థంబ్నెయిల్ కానివ్వండి, ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటానండి. ఏదైనా సరే రాదు అని అనుకోకూడదండి, పట్టుదలతో చేస్తే ఏదైనా సరే కంపల్సరీ నేర్చుకుంటామండి. ఇలాంటి ఒక ప్లాట్ఫారం ఉంటే ఎవరైనా సరే వదులుకుంటారండి. ఇంట్లోనే మనం పనులు చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, ఫ్యామిలీని చూసుకుంటా ఇన్కమ్ ఎవరైనా ఇస్తారా అండి? ఎవరు ఇవ్వరు. ఒక యూట్యూబ్ అయితే ఇస్తుందండి. ఇలాంటి ఒక ప్లాట్ఫారము ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు.